మెదక్ జిల్లా మనోహరాబాద్ మండలం జీడిపల్లి గ్రామంలో ఐదు నెలల వేతనాలు రాక తీవ్ర ఇబ్బందులు పడుతూ అప్పులు చేసి కుటుంబాలను పోషించుకునే పరిస్థితి. గ్రామం మొత్తం సఫాయి చేసి మాకు ఐదు నెలలుగా పెండింగ్ జీతాలు వెంటనే చెల్లించాలని డిమాండ్ చేశారు. లేకపోతే సఫాయి పనులు ఆపివేసి నిరసన కార్యక్రమాలు చేపడతామని మీడియా ద్వారా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అర్జున్, భూపాల్, సత్యనారాయణ, రామచందర్, ముత్యాలమ్మ, రేణమ్మ, సువర్ణ, గ్రామ పంచాయతీ కార్మికులు పాల్గొన్నారు.
మనోహరాబాద్ మండల్ జీడిపల్లి. మాకు వేతనాలు లేక ఐదు నెలల నుంచి మేము ఇదే ఆ, వేతనాలు అడుగుతున్నాం, కానీ ఎవరు పట్టించుకుంటూ లేరు. ముంగడికి వస్తలేరు, ఎవరు వస్తలేరు. గవర్నమెంట్ గిట్ట దిగి రావాలని మేము ఏంటంటే మా వేతనాలు వేయాలని మేము ఇంటింటి భిక్ష చేస్తున్నాము.
మా మా భార్య పిల్లలను పోషించలేము.
మా మా పిల్లలు, మా భార్య పిల్లలను పోషించలేక, మేము పోషించలేక, మాకు ఇంట్లో ఏమి లేక, ఉప్పు కారం లేక మేము ఆ, ఈ దీక్ష మొదలు పెట్టడం అవుతుంది.
కడుపుకు చచ్చుకుండా ఎండకు చచ్చిపోతున్నాము, ఎండకు తిరిగి అడ్డం పడుతున్నాం, రూపాయి లేదు.
కాబట్టి మేము ఇక మాకు చేసేవాళ్ళు ఎవరు లేరు. కాబట్టి మీరన్నా దయదలిచి గవర్నమెంట్ వాళ్ళు జల్దీ జీతాలు వేసిరనుకో, మేము ఈ పని ఇట్లనే కొనసాగిస్తాము. లేదంటే ఇదే ఇంటింటి దీక్ష చేసి కూడా మేము పని బంద్ పెట్టి ఇట్లనే మీరు గవర్నమెంట్ దిగి వచ్చేదాకా మేము ఇట్లనే దీక్ష చేస్తామని చెప్తున్నాం.